చాలా మంది రైతులు పంట నష్టపోయాక బాధపడతారు, ఎక్కడ తప్పు చేశామని ఆలోచిస్తారు. కానీ అప్పటికి జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. కాబట్టి పంట వేసే ముందు నుంచి సరైన జాగ్రత్తలు తీసుకుంటే పంట నష్టపోకుండా ఉంటాం. కాబట్టి ఇప్పుడు మనం మొక్కజొన్న రైతులు విత్తనాలు విత్తే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. మొక్కజొన్న విత్తనాలు ఎప్పుడు విత్తాలి, ఎలాంటి విత్తనాలు ఎంచుకోవాలి, విత్తే ముందు ఎలాంటి పనులు చేయాలి? ఈ రోజు మనం మొక్కజొన్న విత్తనాలు విత్తే సమయంలో రైతులు ఖచ్చితంగా తీసుకోవాల్సిన ఐదు ముఖ్యమైన జాగ్రత్తల గురించి వివరంగా తెలుసుకుందాం. మొక్కజొన్న పంట అంటేనే మనకు మంచి ఆదాయాన్ని ఇచ్చే పంట. కోళ్ల ఫారాల నుంచి మనుషుల ఆహారం వరకు దీనికి మంచి గిరాకీ ఉంటుంది. మొక్కజొన్నలో మంచి దిగుబడి సాధించాలంటే విత్తనం నాటినప్పటి నుంచే అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మొక్కజొన్న విత్తనాలు విత్తే సమయంలో తీసుకునే జాగ్రత్తలు చాలా కీలకమైనవి. ఇక్కడే మనం చేసే చిన్న పొరపాట్లు కూడా మొత్తం దిగుబడి మీద ప్రభావం చూపిస్తాయి. అందుకే ఈ వీడియోను ఆఖరి వరకు చూడండి. ధరణి ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఇంతలా ఆదరిస్తూ వస్తున్న రైతన్నలందరికీ ధన్యవాదాలు. మీరు మమ్మల్ని ప్రోత్సహించినట్లయితే ఇంకా మంచి సమాచారం మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తుంటాం. ధరణి అగ్రిలైఫ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ని నొక్కండి. భూమిని సిద్ధం చేసుకోవడం, మెరుగైన నేల, మంచి దిగుబడి. నేల స్వభావం: మొక్కజొన్నకు మధ్యస్థం నుంచి లోతైన నల్లరేగడి నేలలు, ఎర్ర చిలక నేలలు బాగా అనుకూలం. నీరు ఇంకిపోయే గుణం బాగా ఉండాలి. మురుగునీరు నిలిచే నేలలు మొక్కజొన్నకు అస్సలు పనికిరావు. నేల పిహెచ్ స్థాయి ఆరు పాయింట్ సున్నా నుండి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉండాలి. నేలను ఒకటి లేదా రెండు సార్లు బాగా దుక్కి దున్నాలి. పెద్ద మట్టి గడ్డలు లేకుండా చూసుకోవాలి. ఇది నేలను గుల్లగా చేసి గాలి, నీరు మంచిగా ఇంకేలా చేస్తుంది. సేంద్రియ ఎరువులు: విత్తే ముందు బాగా కుళ్ళిన పశువుల ఎరువులు లేదా కంపోస్ట్ ఎరువులను ఎకరాకు నాలుగు నుండి ఆరు టన్నుల చొప్పున వేసి నేలలో కలియదున్నాలి. ఇది భూసారాన్ని పెంచి భూమిలో సూక్ష్మజీవుల కార్యకలాపాలను మెరుగుపరుస్తుంది. మీ భూమి ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి విత్తనం వేసే ముందు లేదా విత్తిన వెంటనే మహతి వారి ధరణి శుద్ధిని వాడుకోవచ్చు. ధరణి శుద్ధిలో humic acid, seaweed, fulvic acid, micronutrients ఉంటాయి. ఇది భూమిని గుల్లపరిచి గాలి, నీరు, వెలుతురు తల్లి వేరు వరకు వెళ్లేలా చేస్తుంది. దీనివల్ల వేరు వ్యవస్థ పటిష్టమవుతుంది. అంతేకాదు వేరు తెగులు రాకుండా నివారిస్తుంది. భూమిని సారవంతంగా చేస్తుంది. కొత్తగా నాటుకున్న మొక్కకు ఆరోగ్యంగా వేగంగా పెరగడానికి ఇది ఒక అద్భుతంలాగా పనిచేస్తుంది. ధరణి శుద్ధి అనేది మొక్కజొన్న మొక్క మూడు నుంచి ఐదు ఆకులు వచ్చిన తర్వాత పది రోజులకు ఎకరాకు రెండు కేజీలు ఇచ్చేయాలి. మళ్ళీ రెండోసారి ఇరవై రోజుల తర్వాత రెండు కేజీలు ఇవ్వాలి. సరైన విత్తనాలను ఎంచుకోవడం అధిక దిగుబడికి కీలకం. మొక్కజొన్న సాగులో విత్తనం ఎంపిక చాలా ముఖ్యమైనది. నకిలీ విత్తనాలకు మోసపోకుండా జాగ్రత్త పడాలి. విత్తనాలను వ్యవసాయ శాఖ ద్వారా అనుమతి పొందిన డీలర్లు దుకాణాల నుంచి కొనుగోలు చేయాలి. రసీదు తప్పనిసరి. విత్తనాలు కొనేటప్పుడు తప్పనిసరిగా రసీదు తీసుకోవాలి. రసీదుపై కంపెనీ వారి పేరు, విత్తన రకం, లాట్ నంబర్, డీలర్ సంతకం.
ఉన్నాయో లేదో చూసుకోవాలి. విత్తన ప్యాకెట్లు, రసీదులను పంట చేతికొచ్చే వరకు జాగ్రత్తగా భద్రపరచాలి. ఒకవేళ పంట దెబ్బతింటే ఇదే మీకు ఆధారంగా అవుతుంది. నాణ్యత నాణ్యత లేని విత్తనాలు లేదా లూజు విత్తనాలు అస్సలు కొనకూడదు. ఇవి మొలకెత్తకపోవడం లేదా పంట దిగుబడి తగ్గడం జరుగుతుంది. మీ ప్రాంత వాతావరణానికి అనుకూలమైన మంచి దిగుబడిని ఇచ్చే హైబ్రిడ్ విత్తనాలను ఎంచుకోవాలి. విత్తన శుద్ధి, తెగుళ్ల నుంచి రక్షణ. విత్తనాలు నాటడానికి ముందు విత్తన శుద్ధి చేయడం చాలా ముఖ్యం. ఇది నేల ద్వారా, విత్తనం ద్వారా వచ్చే తెగుళ్ల నుంచి మొక్కలను కాపాడుతుంది. జీవన ఎరువులతో శుద్ధి. రసాయనాలతో పాటు లేదా వాటి తర్వాత కిలో విత్తనానికి పది గ్రాముల టైకోడెర్మా విరిడే లాంటి జీవన శిలీంధ్రాలు నాశనాలను కలిపి విత్తన శుద్ధి చేయాలి. ఇవి భూమిలో తెగుళ్లను నివారిస్తాయి, మొక్కకు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. మొక్కజొన్న విత్తడానికి సరైన సమయం, సరైన పద్ధతి చాలా అవసరం. విత్తే సమయం ఖరీఫ్ తొలకరి వర్షాలు పడగానే అంటే జూన్ మొదటి పక్షం నుండి జూలై మొదటి పక్షం వరకు విత్తుకోవడం మంచిది. రబీ అక్టోబర్ చివరి వారం నుండి నవంబర్ మొదటి వారం వరకు విత్తుకోవచ్చు. వేసవి ఫిబ్రవరి మొదటి పక్షం నుండి మార్చి మొదటి వారం వరకు నీటి వసతి ఉంటే విత్తుకోవచ్చు. నేలలో తేమ. విత్తే సమయంలో భూమిలో తగినంత తేమ ఉండడం చాలా ముఖ్యం. తక్కువ తేమ ఉన్నప్పుడు విత్తే మొలకలు సరిగ్గా రావు, అదను దాటిపోయే ప్రమాదం ఉంది. వరుసల దూరం. సాధారణ సాగుకు వరుసల మధ్య అరవై నుంచి డెబ్బై ఐదు సెంటీమీటర్ల దూరం, మొక్కలకు మధ్య ఇరవై నుంచి ఇరవై ఐదు సెంటీమీటర్ల దూరం ఉండేలా చూసుకోవాలి. ఎకరానికి సుమారుగా ఇరవై ఆరు వేల నుండి ముప్పై వేల మొక్కలు ఉండేలా చూసుకోవాలి. విత్తే లోతు. విత్తనాన్ని మూడు నుంచి ఐదు సెంటీమీటర్ల లోతులో విత్తాలి. మరి లోతుగా విత్తితే మొక్కలు బయటకు రావు, మరి ఆ పైన విత్తితే ఎండకు ఎండిపోతాయి. ప్లాంటర్ వాడకం. ట్రాక్టర్ ద్వారా నడిచే ప్లాంటర్ తో విత్తడం వల్ల విత్తనాలు ఒకే లోతులో సమానంగా దూరంలో పడి మొలక శాతం పెరుగుతుంది. ఎక్కువ విస్తీర్ణంలో తక్కువ సమయంలో విత్తుకోవచ్చు. కలుపు యాజమాన్యం మరియు పోషకాల సరఫరా. మొక్కజొన్న పంటకు కలుపు పోటీ చాలా ఎక్కువ. మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు కలుపును అదుపు చేయకపోతే దిగుబడి బాగా తగ్గిపోతుంది. అట్లానే మొక్కకు సరైన పోషకాలు అందడం కూడా ముఖ్యం. మొక్క ఎదుగుదలకు పోషకాలు. మొక్కజొన్న వేగంగా ఆరోగ్యంగా ఎదగడానికి ముఖ్యంగా ప్రారంభ దశలో సూక్ష్మ పోషకాలు చాలా అవసరం. మొక్కజొన్న పంట వేగంగా పెరగడానికి, ఆరోగ్యంగా ఉండడానికి ధరణి అగ్రిలైఫ్ వారి నానో గోల్డ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. నానో గోల్డ్ లో మొక్కకి అవసరమైన పద్నాలుగు రకాల మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. దీనిని వాడటం వల్ల పంట చాలా వేగంగా పెరుగుతుంది, మొక్కలు ఆరోగ్యంగా ఏపుగా కనిపిస్తాయి. ఈ ఉత్పత్తులు చాలా మంది రైతులు వాడి ఎక్కువ దిగుబడులను సాధిస్తూనే ఉన్నారు. మీరు కూడా ఉత్పత్తుల గురించి వివరంగా తెలుసుకోవడానికి nine one two one three one nine zero nine one number కి కాల్ చేసి వివరాలను తెలుసుకోండి. ఇప్పటి వరకు ఈ ఉత్పత్తులు వాడి నష్టపోయిన రైతులను చూసిందే లేదు. చూశారు కదా, మొక్కజొన్న విత్తనాలు విత్తే సమయంలో ఈ ఐదు ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఎంత ప్రయోజనం ఉంటుందో సరైన భూమిని సిద్ధం చేసుకోవడం నుండి నాణ్యమైన విత్తనాలు ఎంచుకోవడం, విత్తన శుద్ధి, సరైన సమయంలో పద్ధతిలో విత్తడం, కలుపును నివారించడం వరకు ప్రతి అడుగు చాలా ముఖ్యం. మీ కష్టాన్ని వృధా చేసుకోకుండా ఈ జాగ్రత్తలు పాటిస్తే మొక్కజొన్నలో అధిక దిగుబడిని సాధించి మంచి లాభాలను పొందవచ్చు. పైన ఉత్పత్తులను nine one two one three one nine zero nine one number కి కాల్ చేసి ఆర్డర్ ను బుక్ చేసుకున్నట్లయితే ఆంధ్ర, తెలంగాణ రైతులకు ట్రాన్స్పోర్ట్ ద్వారా మీ దగ్గరకు పంపించగలం. ధరణి అగ్రి లైఫ్ లో ఎల్లప్పుడూ రైతులకు అండగా నిలుస్తూ మా ఉత్పత్తులు మీ భూమికి, మీ పంటకు ఆరోగ్యాన్ని అందించడం, దిగుబడిని పెంచడానికి తోడ్పడతాయి. వీటి గురించి మరింత సమాచారం కావాలంటే మా నిపుణులను సంప్రదించవచ్చు. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ధరణి అగ్రి లైఫ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.